నా పేరు షేక్ మొహమ్మద్ హుసేన్ నేను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని ఏపీ స్టేట్ వర్క్ బోర్డు ఈరోజు వదిలికి ఆర్డీఓ గారి యొక్క ఆదేశాల మేరకు ఇన్స్పెక్షన్ చేయటానికి రెవెన్యూ వాళ్ళతో పాటు అలాగే పోలీసు వాళ్ళతో పాటు మున్సిపల్ కమిషనర్తో పాటు ఈ మేనేజింగ్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఈ యొక్క ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నటువంటి వాటి మీద ఈరోజు మీటింగు ఆర్డీఓ గారు ఏర్పాటు చేయడం జరిగింది దాని యొక్క ఉద్దేశంతోనే ఈరోజు అందరం వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది ఎక్కడెక్కడ ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నాయో అవన్నీ ఆర్డీఓ గారికి తహసీల్దార్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి మా ఇన్స్పెక్టర్తో పాటు ఇక్కడ కమిటీ ఏదైతే ఉందో పెద్ద మసీదుకి సంబంధించిన కమిటీ ఏదైతే ఉందో అన్నీ చూపించటం జరిగింది ఆ కమిటీలో ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఇందులో టెంపరీ కన్స్ట్రక్షన్స్ ఎన్ని ఉన్నాయి పర్మినెంట్ ఎన్ని ఉన్నాయి అనేది మా ఇన్స్పెక్టర్ గారు అలాగే కమిటీ వారు చూపించటం జరిగింది వాటన్నిటి మీద ఆర్డీఓ గారు ఈ పూట మీటింగ్లో డిస్కస్ చేయటం జరిగింది దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఎవిక్షన్ కోసం ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటిది చర్చించాము దీంట్లో ఎవరు కూడా రాష్ట్ర వక్ బోర్డు తరఫున పర్మిషన్ తీసుకొని కట్టుకున్నటువంటి నిర్మాణాలు కాదు అలాగే మున్సిపల్ అథారిటీ వారి తరపున కూడా ఇవి కట్టుకునేటువంటివి కాదు గతంలో ఏదైతే ఈ మసీదుకు సంబంధించినటువంటి కమిటీ వారు ఉన్నారో వారు రాష్ట్ర హైకోర్టు వారికి సంప్రదించటం జరిగింది అందులో రాష్ట్ర హైకోర్టు వారు డిస్టిక్ వఫ్ ప్రొటెక్షన్ కమిటీ ఏదైతే చైర్మన్ గారు జిల్లా కలెక్టర్గా ఉన్నారో ఆ యొక్క కమిటీకి దీని మీద చర్య తీసుకోమని ఏదైతే ఎంక్రోచ్మెంట్ జరుగుతుందో దాని మీద చర్య తీసుకోమని గతంలోనే హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు ఆ యొక్క ఉత్తర్వులను ఇంప్లిమెంట్ చేయట్లేదని కమిటీ వారు ఫర్దర్గా కంటెంప్ట్ కూడా ఫైల్ చేసి ఉన్నారు కాబట్టి దాని మీద డిస్టిక్ ఓ ప్రొటెక్షన్ కమిటీ ఒకటికి మూడు సార్లు ఈ కమిటీలో ఈ యొక్క ఎవిక్షన్ని ఏ విధంగా చేస్తే బాగుండిద్ది అనేది అడ్వైజ్ ఇచ్చారు ఆ యొక్క కమిటీ వారు ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారంగానే ఈరోజు ఆర్డీఓ గారు ఈ మండలంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లకు అలాగే కమిటీ వారికి రమ్మని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేసి దీని మీద ఎలా చేస్తే బాగుండిద్ది అనేది ఆర్డీఓ గారు చర్చించారు అలాగే దీ ఈ యొక్క మీటింగ్లో వక్ బోర్డు తరపున మా యొక్క వాదన వినిపించాము కమిషనర్ గారు కూడా వారి వాదన చెప్పారు రెవెన్యూ వారి తరఫున కూడా తహసీల్దార్ గారు చెప్పారు ఇవన్నీ ఫైనల్లో ఆర్డీఓ గారు ఒక లెటర్ అడిగారు అవి రాసిస్తాము దాని మీద ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది వాళ్ళు చర్య తీసుకొని ఈ యొక్క కమిటీకు డైరెక్షన్ ఇస్తానని చెప్పటం జరిగింది దాని మీద డిస్టిక్ ఒక్ ప్రొటెక్షన్ కమిటీకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మా ఇన్స్పెక్టర్ గారు ఒకటికి నాలుగు సార్లు తిరిగి దీని మీద ఎవిక్షన్ కోసం చర్య తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే రాష్ట్ర ఒక బోర్డు తరఫున మా యొక్క అబ్దుల్ అజీజ్ చైర్మన్ గారు అయినటువంటి అబ్దుల్ అజీజ్ గారి ఆదేశాల అనుసారంగా అలాగే సీఈఓ గారు మొహమ్మద్ అలీ సీఈఓ గారు ఏదైతే ఉండారో వారి యొక్క ఆదేశాలనుసారంగా జిల్లా కలెక్టర్ గారికి ఒకటికి రెండు సార్లు కలవటం జరిగింది వారి యొక్క ఉత్తర్వుల ప్రకారంగానే ఆర్డీఓ గారు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పొదిలిలో ఉన్నటువంటి పెద్ద మసీదు చిన్న మసీసుకి సంబంధించి లో నోటిఫికేషన్ ప్రకారంగా మూడు వందల ఇరవై ఎకరాలు ప్రాపర్టీగా నమోదై